ఈ మున్సిపాలిటీలను గ్రామ పంచాయతీలను తీసుకొచ్చి జిహెచ్ఎంసీలో కలిపితే పది ఊర్లకు ఒక వార్డు అవుతుంది. పది ఊర్ల సర్పంచ్లలో ఐదు సర్పంచ్లు బీసీలకు వచ్చేటి, మా ఎస్సీ ఎస్టీలకు మూడు వచ్చేటి. అవి తీసేసి ఒక్కటి పది ఊర్ల వార్డుకు ఒక రెడ్డి గారు ఇట్లా అవుతాడు అన్నట్టు. అందుకే ఆ శాసనమండలిలో చెప్పినటువంటి అంశం. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇలా బీసీలమంతా ఒకటైనం, బీసీలమంతా ఆత్మగౌరవం కోసం నినదిస్తూ ఉన్నాం కాబట్టి ఇక భవిష్యత్తులో ఇట్లాంటి రాజకీయాలు, వీరి దుర్మార్గమైన రెడ్డి రావుల రాజకీయాలు అయితే ఉండయి భవిష్యత్తులో ఖచ్చితంగా. ఇక అది కాకుండా నిన్న చెప్పినా కదా విద్య వైద్యం కథ ఎట్లా ఉంది అనేది. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ దొంగ ప్రభుత్వాలు, ఈ రొడ్ రెడ్లు దొరల ప్రభుత్వాలు ఏం చేసినాయి? మనకు పేదోడు, ఇప్పుడు సర్కార్ దవాఖానకు పోయేటోళ్ళంతా పేదోళ్ళే, అంత పేదోళ్ళే పోతారు. అంతెందుకు కె సి ఆర్ రేవంత్ రెడ్డి కలిసి బాలంతల పైసలు తిన్నారు. ఎరికేనా మీకు? బాలింతల పైసలు తిన్నారు. ఇది నేను చెప్పింది కాదు, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ చెప్పినటువంటి లెక్క ఇది. ఇక చూడ్రి, కె సి ఆర్ రేవంత్ రెడ్డి కలిసి బా బాలంతల పైసలు తిన్నారు వీళ్ళు, పచ్చి బాలంతల పైసలు తిన్నారు వీళ్ళు. ఇగో గిది చూడిగో, అంతకంటే ముందు ఇది చెప్తా. ఇది రెడ్డి సంఘం మంగపేటనట, ఈయనేమో ఎమ్మెల్యే. ఈ ఎమ్మెల్యే పక్క పొంటి ఒక ఇంచు పెద్దగా వేసుకున్నాడు ఈ రెడ్డి గారు. ఈ రెడ్డి ఎమ్మెల్యే పక్క పొంటి బీసీ ఓడు ఎవడన్నా మా ఎస్సీ ఓడు ఎవడన్నా జర మీదకి ఇట్లా పోటు వేసుకుంటే బతకరిస్తారా?
ఎయిర్ ఎస్
మేడిపల్లి సత్యం గారు నువ్వు ఆ ఎమ్మెల్యే ఆయన, అసలు ఉందా అది కంట్రోలా ఈ నియోజకవర్గం? సరే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రులలో మందులు కొనమని చెప్పి బడ్జెట్ రిలీజ్ చేసిరు. సర్కారు దవాఖానలో పేదోళ్ళు వస్తారు కదా, చూసి సిట్టి రాసి వాళ్ళకి మందులు ఇవ్వమని చెప్పి చెప్తే, ఫస్ట్ అంతకంటే ముందు ఈ లైవ్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు ఫ్రీగా వాడుకోండి. ప్రభుత్వ ఆసుపత్రిలో మందుల మందులు శస్త్రచికిత్స సామాగ్రి అంటే సర్జరీ చేసే బ్లేడ్లు అవి ఇవి కొనమని చెప్పి కొనుగోలుకు సంబంధించి వైద్య ఆరోగ్య శాఖ కింద వివిధ సంవత్సరాల్లో జరిగిన బడ్జెట్ కేటాయింపులు మరియు వాస్తవ ఖర్చుల వివరాలు అందించిన పత్రాల ఆధారంగా ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇగో మందుల కొనుగోలుకు ప్రభుత్వ ఆసుపత్రుల కోసం కేంద్రీకృత పద్ధతిలో మందులు కొనేందుకు కేటాయించిన నిధులలో చాలా వరకు ఖర్చు చేయకుండా మిగిల్చినట్టు నివేదికలు చెప్తున్నాయి. మందులు కొనమంటే కొనలే. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ ఏడాది మందుల కొనుగోలు కోసం ముప్పై ఏడు వేల ఏడు వందల నలభై మూడు లక్షలు అంటే సుమారు మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు కేటాయించారు. దేనికి? మందుల కొ సర్కారు దవాఖానలో గోళీలు సూదులు కొనేందుకు
బయట ఈ ఈ మెడికల్ షాప్లలో రాయకుండా
మూడు వందల డెబ్బై ఏడు కోట్లు కేటాయిస్తే రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసి, అంటే దాదాపు తొంభై నాలుగు కోట్ల రూపాయలు మందు సూదులు సర్కారు దవాఖానలో కొనాల్సిన డబ్బుల్ని వాపస్ ఎత్తుకొని పోయారు.
చూసుకో ఇక ఎక్కువైనట్టు.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది బడ్జెట్లో దాదాపుగా ముప్పై మూడు లక్షల రెండు వందలు అంటే దాదాపుగా మూడు వందల ముప్పై రెండు కోట్లు మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు కేటాయించారు బడ్జెట్లో. ఇక ఖర్చు పెట్టిందేమో కేవలం యాభై ఒక్క కోట్లు ఖర్చు పెట్టిరు, యాభై ఒక్క కోట్లు మాత్రమే. అంటే ఈ ఏడాది అత్యధికంగా రెండు వందల ఎనభై కోట్ల నిధులు ఖర్చు చేయలే, మిగిల్చుకురు. ఇది కేసీఆర్ పనితనం. ఇది కేసీఆర్ ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఇది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఇది. ప్రాణరక్షణ మందులు, లైఫ్ సేవింగ్ మెడిసిన్స్ కోసం పన్నెండు కోట్ల రూపాయలు కేటాయించారు. ఏది పన్నెండు లక్షలు కదా, ఓకే ఓకే. ఇక్కడ ఇక చూడండి, ఇందులో కేవలం రెండు వందల ఇరవై మూడు పన్నెండు పన్నెండు నూట ఇరవై లక్షలు కేటాయిస్తే
పన్నెండు వందల అంటే కోటి ఇరవై లక్ష పన్నెండు నూట ఇరవై కోట్లు
పన్నెండు కోట్లు కేటాయిస్తే రెండు కోట్లు ఖర్చు చేసిరు వీళ్ళు.
ఖర్చు చేసిండు.
ఇగో ఇది అంటే వీళ్ళు సర్కార్ దవాఖానలో సూదులు మందులు దొరుకుతలేవంటే ఎందుకు దొరుకుతాయి? సర్కార్ ఏం చేస్తుంది, మీకు ఇచ్చినట్టే ఇచ్చి వెనక గుంజుకొని పోతుంది పైసలు. ఇంక మనకు సూదులు ఏడ దొరుకుతాయి, మందులు ఏడ దొరుకుతాయి? సర్కార్ దవాఖానలను దివాలా తీయాలి, ఆడ ఏం దొరకదని బదనాం వేయాలి. అప్పుడు యశోద, అపోలో, ఈ కాంటినెంటల్ ఈ ఇవి ఉన్నాయి కదా, ఇక ఇంట్లో చేర్పించుకోవాలన్నట్టు మనం మైల పోలో వదులుతానుకు.
సూపర్ నడుస్తుంది, సూపర్ స్పెషాలిటీ సూపర్ నడుస్తుంది.
ఇగో అసలు కథకి ఇది, ఇది బడ్జెట్ లెక్కలలో. ఇక శస్త్రచికిత్స సామాను అంటే ఆపరేషన్ థియేటర్ల సామాను కొనమని, సామాను కొంటాం ఈసారి పేదోళ్లకు ఆపరేషన్లు చేస్తామని
కత్తులు కత్తెరలు ఆ కథ
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సర్జికల్ కన్జ్యూమబుల్ కోసం దాదాపు నూట పది కోట్లు కేటాయించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎంత ఖర్చు చేసిరు అంటే ఇరవై ఒక్క కోట్లు ఖర్చు చేసిరు. నూట పదకొండు కోట్లు నూట పది కోట్లు కేటాయించి దాంట్లో ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు చేసి ఇరవై ఒక్క కోట్లు మిగిల్చుకున్నారు సర్జికల్ బ్లేడ్ల పైసలు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఏడాది ముప్పై కోట్లు కేటాయిస్తే ఏడు కోట్లకు మాత్రమే వినియోగించారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై కోట్లు కేటాయించి ఆరు కోట్లు ఖర్చు చేసిరు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఇరవై కోట్లు కేటాయించినప్పటికీ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా మొత్తం నిధులు వెనక్కి తీసుకున్నారు.
చూసుకో ఇక.
ఇక సర్కార్ దవాఖానలు ఎడ కొని వెళ్తాయా? మందుల కొనుగోలు పైసలు వాపస్ బుక్కి తిరిగి. అప్పుడు రేవంత్ రెడ్డి, ఇప్పుడు రేవంత్ రెడ్డి, అప్పుడు కేసీఆర్ పేదోళ్లకు సూది మందు పైసలు బుక్కిరు వీళ్ళు. ఇగో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఈ ఇగ్రంగాల కేసీఆర్ బాపే రావాలి, ఇగో ఈ బాబు చేసిన కథ. ఇరవై కోట్ల రూపాయలు కేటాయించి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా నిధులు దారి మళ్లించి కాళేశ్వరానికి గుత్తేదారులకు అప్పచెప్పిండు కేసీఆర్. ఇది కేసీఆర్ కథ.
సర్జికల్ బ్లేడ్లు బ్లేడ్లు కూడా ఇయ్యలేవు పైసలు.
ఇంగో తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రుల సంగతి చూద్దాం. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రిలో సర్జికల్ కన్జ్యూమబుల్ కోసం ముప్పై కోట్లు కేటాయించి అందులో ఇరవై కోట్లు ఖర్చు చేసిరు. రెండు వేల పదిహేను పదహారులో ఇదే విభాగంలో ముప్పై కోట్లు కేటాయించగా ఇరవై కోట్లు ఖర్చు చేసినట్టు రికార్డులు చెప్తున్నాయి. ఏడ పైసలు మిగిలించుకుండే బీసీలకు పేదవాళ్ళు బతికే కాడ పైసలు మిగిలించుకుండే ఈ ప్రభుత్వం కథ.
అధికారిక లెక్కల ప్రకారం ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు మరియు ఇతర వైద్య సామాగ్రి కోసం ప్రభుత్వం బడ్జెట్లో భారీగా నిధులు కేటాయిస్తున్నట్టు కనిపిస్తున్నా నటిస్తున్నా కనిపిస్తున్నా వాస్తవానికి క్షేత్రస్థాయిలో ఆ నిధులలో చాలా వరకు ఖర్చు కావడం లేదు. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో మందుల కొనుగోలు నిధులలో వందల కోట్లు మిగిలిపోవడం గమనార్హం. ఈ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ లెక్కలు ఇవన్నీ. మా పేదోళ్ళ సూది మందుల పైసలు కూడా తింటారు కదరా, మీకు ఎట్లా న్యాయం అవుతుందో. ఇంకా ఇది కాదు, ఇంకా ఇది కాదు, ఇంకోటి మద్యపాన నిషేధం ఉంటుంది కదా, ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ ఉంటుంది కదా, మద్యపాన నిషేధం అంటే దాని విధి ఏంది అంటే ప్రజలకి అవేర్నెస్ చేయాలి.
కంట్రోల్ చేయాలి.
ఏమని? మద్యం తాగకూడదు, ఇది తాగితే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ఇట్లా డ్రగ్స్ తీసుకోకూడదు, ఈ సారాయి తాగకూడదు, మద్యం తాగకూడదు అని ప్రచారం చేయాలి ఎక్సైజ్ శాఖ.
ఎస్, డ్రగ్స్ తీసుకోవద్దు,
దానికోసం ఇది ఇది శిశు సంరక్షణ కదా,
నియంత్రణ కోసం ఉండాలి అది. ఇది
ఇది మద్యపానం తాగొద్దురా అని ప్రచారం చేస్తేందుకు రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరం ఎక్సైజ్ శాఖ చూస్తే కేటాయింపు మద్యపాన దుష్ప్రభావాలపై ప్రచారం కోసం నాలుగు కోట్ల రూపాయలు, దానికి మద్యపానం తాగొద్దు అని ప్రచారం చేస్తేందుకు నాలుగు కోట్ల రూపాయలు కేటాయించి ఖర్చు చేసిందంటే ఈ నిధులను అసలు వినియోగించలేదు, సున్నా, మొత్తం నిధులు వెనక్కి తీసుకున్నారట.
ఇంకా కావాలంటే తాగురానికి ప్రచారం చేస్తారు వీటితోటి వీటితోటి
తాగురని ప్రచారం చేసింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరంలో కేటాయింపు యాభై యాభై పాయింట్ సున్నా ఒక లక్షలు కేటాయించారు. వాస్తవ ఖర్చు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. ఇది ఎదురంగాల కేసీఆర్ పరిపాలన. కారణం పరిపాలన పరమైన ఉత్తర్వులు రాకపోవడం వల్ల పనులు ప్రారంభం కాలేదు, అందుకే నిధులన్నీ వెనక్కి ఇవ్వబడ్డాయి. ఇంకా ఇది కాకుండా ఇగో పసిపోరగాలది, పసి పసిగుడ్డు అప్పుడే పుట్టిన పసిబిడ్డను కాపాడాల్సినటువంటి పైసలు మింగిరి వీళ్ళిద్దరు. తెలంగాణ రాష్ట్రంలో శిశు సంరక్షణ మరియు సంక్షేమం, women child and disabled welfare, ఆ గ్రాంట్ లెక్క అది ఇది ఏంటంటే ఇగో ఈ పద్దులో రాసిరు అన్నట్టు. శాఖకు సంబంధించిన బడ్జెట్ కేటాయింపులు, వాస్తవ ఖర్చులు మరియు మిగిలిన నిధుల వివరాలు అందించిన అధికారిక పత్రాల ప్రకారం ఏది అప్రాప్రియేషన్ అకౌంట్స్ నుంచి తీసుకునేవి, ఇవి నా లెక్కలు కాదు, కాగ్ నివేదిక లెక్కలు ఆధారంగా ఇగో రెండు వేల పద్నాలుగు పదిహేనులో శిశు సంరక్షణ, అప్పుడే పుట్టినటువంటి బిడ్డకు పాల కోసమో మందుల కోసమో లేకపోతే ఇతరత్ర వైద్య ఖర్చుల కోసం ఓ కార్యక్రమం ఉంటుంది కదా, దాంట్లో రెండు వేల పద్నాలుగు పదిహేనులో పదహారు వందల కోట్ల రూపాయలు దానికి కేటాయించారు శిశు సంరక్షణ కోసం. ఖర్చు చేసింది ఏడు వందల తొంభై ఐదు కోట్లు, ఇందులో మిగిల్చుకొని తిన్నది ఎనిమిది వందల పన్నెండు కోట్లు.
సాంగ్ కూడా వేయలే.
ఈ రేవంత్ రెడ్డి కేసీఆర్ చేస్తున్న దందాలు చూడరు ఎట్లున్నాయో. రెండు వేల పదిహేను పదహారులో పదిహేను వందల కోట్లు కేటాయించారు, నాలుగు వందల పదకొండు కోట్లు మింగిరల్లా. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పదిహేడు వందల నలభై ఐదు కోట్లు కేటాయించారు, నాలుగు వందల డెబ్బై కోట్లు మిగిలి మింగిరు మళ్ళా. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించారు, ఆరు వందల ముప్పై ఆరు కోట్లు మింగిరు వీళ్ళిద్దరు.
రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పదిహేను వందల కోట్లు కేటాయించి రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు మింగిరు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేడు వందల తొంభై మూడు కోట్లు కేటాయించి తొంభై రెండు కోట్లు మింగిరు. ఇట్లా పసిబోరగాలది, పసిగుడ్డులది, అప్పుడే పుట్టినటువంటి పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో తల్లి గర్భంలోంచి పుట్టిన తర్వాత శిశు శిశువులు ఉంటారు కదా, వాళ్ళ కోసం మొత్తం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పదివేల ముప్పై నాలుగు కోట్లు కేటాయించి మూడు వేల ఏడు వందల ఒక్క కోట్లు మింగిరు. ఇలా మింగిరు. ఇది ఇంట్లో ఇంట్లో రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నాడు. ఇలా పసిబోరగాల పైసలు తిన్నారా వీళ్ళు, ఈ పార్టీ వాళ్ళు, ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు. ఇంగో ఇది ఒక్కసారి చూస్తే తల్లి మరియు శిశు ఆరోగ్యంకి సంబంధించినటువంటిది. తల్లి మరియు శిశు సంరక్షణ కోసం ఉద్దేశించిన పథకాల్లో ప్రతి ఏటా భారీగా నిధులు మిగిలిపోతున్నాయి. కేసీఆర్ కిట్ అని పెట్టిండు ఆ కేసీఆర్ పేరుకే అది. దాని వెనకాల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో దీనికోసం మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు కేటాయించగా వాస్తవంగా ఖర్చు చేసింది మూడు కోట్లు. మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఇగో దీనికోసం ఖర్చు చేస్తున్నా అని కేసీఆర్ అప్పట్లో గప్పాలు కొట్టిండు, హరీష్ రావు గప్పాలు కొట్టిండు. తీరా ఏమైందిరా నాయన, ఎన్ని ఖర్చు చేసిండ్రంటే మూడు కోట్లు. మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లేడా, మూడు కోట్లేడా అంటే దాదాపు తొంభై ఎనిమిది శాతం నిధులు ఖర్చు చేయలేదు కేసీఆర్ కిట్టు పేరు మీద. ఈ పైసలన్నీ అటెత్తుకపోయిండు కాంట్రాక్టర్లు. కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ అని పెట్టిండు. ఇది ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా వస్తుంది. ఇందులో నూట యాభై కోట్ల రూపాయలు కేటాయించి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ పేరు మీద నూట యాభై కోట్లు కేటాయించి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలే. ఇగో ఇది అమ్మఒడి అని పెట్టిండు. ఇదే ఏడాది ఈ సేవల కోసం కేటాయించిన ఐదు కోట్లు కూడా అసలు ఖర్చు కాలేదు. ఇగో వీళ్ళు వీళ్ళ పథకాలు, వీళ్ళ లెక్క, వీళ్ళ మోసం, ఈ లెక్కలు చూడరు ఇక మీకు అర్థమవుతుంది.
చూసుకో పేరే పసిపిల్లల కథ ఇది, పాపం బాధ.
ఫస్ట్ ఇక్కడ అంగన్వాడీ అంగన్వాడీ మరియు శిశు సంక్షేమ సేవల కోసం ఐసిడిఎస్ ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్కి సంబంధించి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఇరవై ఆరు కోట్లు ఖర్చు చేయకుండా మిగిల్చిర్రు. బా అంగన్వాడీల పేద పిల్లల బువ్వ కూడా ఎత్తుకపోయారు, బువ్వ పెట్ట కూడా కూడా ఎత్తుకపోయారు.
ఆ గుడ్లు పాలయ్య
దీని కింద జీతాల కోసం ముప్పై ఒకటి పాయింట్ నాలుగు ఏడు లక్షలు అదనంగా తీసుకున్నప్పటికీ అసలు బడ్జెట్ నుంచి భారీగా కోతబడ్డది.
ఎస్
అంటే చిన్న పిల్లల అంగన్వాడీ కాడ మన పేద పిల్లల సొమ్ము కూడా తిన్నారు వీళ్ళు. శిశు సంరక్షణ సేవలు ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు కోట్లు కేటాయించగా ఐదు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు తగ్గించి కేవలం ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. ఐసిపిఎస్ ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దీనికోసం ముప్పై మూడు కోట్లు కేటాయించగా వాస్తవం ఏం పదిహేడు కోట్లు. ఎటు పోతున్నాయి ఇరవై మరి పైసలు? కేటాయింపులు అనౌన్స్మెంట్లేనా, డైలాగులేనా? ఖర్చు ఎందుకు చేస్తలేరు?
బడ్జెట్లో సూపర్ డూపర్ అంటారు.
డూపరు ఇలా బల్లలు కొట్టుడు, ఏ ప్రభుత్వం ఇయ్యనంత మేము ఇస్తా ఉన్నామని డైలాగులు కొట్టు. నీ అమ్మ ఈ దొంగలు రా నాయన వీళ్ళిద్దరు.
ఒడ్లు కొనే అట్లా అన్నట్టున్నది కదా.
ముఖ్యమైన శిశు సంరక్షణ పథకాల విశ్లేషణ చూస్తే మౌలిక సదుపాయాల భవనాల నిర్మాణం, అంగన్వాడీ కేంద్రాల నిర్మాణం కోసం కేటాయించిన నిధులను వినియోగించడంలో ప్రభుత్వం విఫలమైంది. రెండు వేల పదిహేను పదహారులో అంగన్వాడీ భవనాల కోసం ఇరవై కోట్లు కేటాయించగా పద్దెనిమిది కోట్లు ఖర్చు చేయకుండా మిగిల్చారు. పద్దెనిమిది కోట్లు మింగిరు. ఇలా ఇరవై కోట్లు కేటాయిస్తే పద్దెనిమిది కోట్లు మింగిరు కాంట్రాక్టర్లకు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అంగన్వాడీ కేంద్రాల నిర్మాణం ఎంజీఎన్ఆర్ఈజీఏ కింద ఎంత పదిహేను కోట్లకు ఒక్క పైసా కూడా వాడకుండా వెనక్కి పంపించేసారట. ఈ పేదోళ్ళకి ఇస్తారా? ఈ పేదోళ్ళ కారా మనం తిండి పెట్టేది? ఉన్నది మనం రెడ్లు వెలమలు పంచక తింటాను కానీ ఇది మన పోరగాళ్ళ భూవెత్తుకపోయారా, మన గోళీలు ఎత్తుకపోయారు, మన సూదులు ఎత్తుకపోయారు. ఇగో అందించిన పత్రాల ప్రకారం ఇగో ఇక్కడ చూడండి, ఏది ఎక్సైజ్కి సంబంధించి. ఇక మద్యం మరియు మాదక ద్రవ్యాల నివారణ, మద్యం మరియు మాదక ద్రవ్యాల నివారణ జాతీయ విధానం వాస్తవ ఖర్చు ఈ పథకం కింద రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు ఖర్చు చేశారు. ఈ ఖర్చు కోసం బడ్జెట్లో ఎలాంటి ముందస్తు కేటాయింపులు లేవని, ఇది నిబంధనల ఉల్లంఘన అని ఆడిట్ నివేదిక పేర్కొంది. ఎవ్వనికి దోషింది వాడిగా పప్పు బెల్లాల లెక్క పంచక తిన్నారు.
ప్రివెన్షన్ is alcohol.
ఇక చూడరు, ఇక ప్రభుత్వ ఆసుపత్రులలో మన గోళీలు పోయినాయి, మన సూదులు పోయినాయి, మన అంగన్వాడీ పోరగాల బతుకు పోయింది, శిశు సంరక్షణ పోయింది, పచ్చి బాలింతల పైసలు పోయినాయి. ఎందుకు పోతా ఉన్నాయి ఇవన్నీ అంటే ఈ దొంగల కోట్లు వేస్తున్నాం కాబట్టి చేస్తున్నారు ఈ పనంతా.
ఎస్,
ఈ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ దొంగలకు మనం ఓట్లు వేస్తున్నాం కాబట్టి మన పోరగాల ఐదు వందల రూపాయలు మనం ఆడ ఓటుకు తీసుకుంటున్నాగా అంగన్వాడి కాడ నీ బిడ్డే అన్నం కట్ చేస్తుర్రు.
గుడ్డు కూడా, గుడ్డు పాలు ఏది.
ఐదు వందల రూపాయలు నీకు ఇస్తా ఉన్నాడు కదా, సర్కార్ దవాఖానికి వాడికి పోగానే నీకు గోళీ లేదు సూది లేదని చెప్తా ఉన్నాడు, అది ఆడ కట్ చేస్తా ఉన్నాడు. ఇన్ని రకాలుగా మిమ్మల్ని ఐదు వందల రూపాయలకు దోపిడీ చేస్తా ఉన్నారు కదా, ఇన్ని వేల కోట్ల రూపాయల మీ సొమ్మును ఐదు వందల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నాం మనము. అవి ఆ పరిస్థితి వచ్చింది. నేను చెప్తా ఉన్నా విఘ్నులైన ఓటర్ మహాశయులారా, మీకు ఏది కావాలి ఇందులో చెప్పు. ఐదు వందల రూపాయలు కావాలా, ఈ ఆరోగ్యం కావాలా? ఆలోచించుకోండి. ఈ ప్రజలకు ఈ దొంగల ముఠ బడ్జెట్ మీద పడి, రాశి మీద పడి పందికొక్కులు తిన్నట్టు తింటా ఉంది మన సొమ్ము. కాబట్టే తెలంగాణ రాజ్యాధికార పార్టీ క్లియర్గా చెప్పింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యశోదలు, ఈ కిమ్సులు, ఈ అపోలోలు ఉండయి. వీటన్నిటిని ఖతం చేసి సర్కారు ఆసుపత్రి కార్పొరేట్ లెవెల్లో తీర్చిదిద్దుతాం. సర్కారు ఆసుపత్రిని కార్పొరేట్ లెవెల్లో ఒక్క అనా పైసా కూడా మీకు ఆరోగ్యం బాగలేకపోతే ఒక్క అనా పైసా కూడా మీ చేతి నుంచి తగలకుండా చేసేటువంటి కార్యక్రమమే తెలంగాణ రాజ్యాధికార పార్టీ. మీ పిల్లలకు స్కూళ్ళు కదా, ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి కదా, ఈ ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఖతం చేసి సర్కారు స్కూళ్ళల్లోనే కార్పొరేట్ స్థాయి విద్యను అందించడమే మా పార్టీ లక్ష్యం.
ఇవి రేవంత్ రెడ్డి వచ్చి చెప్తాడు అనుకుంటున్నావా ఈ లెక్కలు? లేకపోతే కేసీఆర్ వచ్చి చెప్తాడు అనుకుంటున్నావా? హరీష్ రావు చెప్తాడు అనుకుంటున్నావా? ఎవరు చెప్పరు ఈ లెక్కలన్నీ. ఇవాళ మనం సోయికొచ్చినాం బీసీలం కాబట్టే, బీసీలం అంతా తెలివికొచ్చినాం కాబట్టే, ఒక్కటైనాం కాబట్టి బయటపడుతున్నాయి ఈ లెక్కలంతా. ఈ లెక్కలు చూసుకోవాలి కదా ఓటేసేటప్పుడు మనం ఈ లెక్కలు చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీకి పుట్టుకున్న ఓటేస్తే ఇగో చూసినావా మేము ఇంత దోపిడీ చేసినా మళ్ళీ మాకే వేసిరు, వీళ్ళని ఇంకా దోపిడీ చేస్తామని చెప్పినట్టు సార్, లైసెన్స్ ఇచ్చినట్టుగా. బీఆర్ఎస్ కేసు బీఆర్ఎస్ హయాంలో జరిగిన దోపిడీ మామూలు దోపిడీ కాదు. కేసీఆర్ హయాంలో జరిగిన దోపిడీ యాభై ఏళ్ళ తెలంగాణలో ఎప్పుడు జరగలే అంత దోపిడీ జరిగింది కేసీఆర్ హయాంలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి దానికి డబుల్ చేస్తా ఉన్నాడు. ఈ లెక్కలన్నిటిపైన ఎవడన్నా చర్చకు సిద్ధంగా ఉన్నాడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ? ఈ లెక్కలు తప్పు అని చెప్పి చెప్పడానికి ఎవడన్నా ఉన్నాడా? నా పార్టీ నుంచి నేను ఎవరిని పంపంటే వాళ్ళని పంపుతా, అక్కడి నుంచి ఎవడొస్తాడో పెద్దోడు వస్తే నేను కూడా వస్తా, రండి. ఇవి మా పిల్లల పైసలు రాబోయి, మా తల్లుల పైసలు ఇవి, మా ఆడబిడ్డల పైసలు, మా బాలంతల పైసలు ఇవి, మా సూది మందుల పైసలు, మా గోళీల పైసలు ఎత్తుకపోయి తిన్నారు కదరా. అందుకోసమే తెలంగాణ రాజ్యాధికార పార్టీ మేమందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉంది. ఏందది అన్న? ఓటు. ఈ ఓటు అత్యంత కీలకమైనటువంటి ఓటు. ఈ ఓటును మీరు కత్తెర గుర్తు పైన వేయండి. రాబోతున్న మున్సిపల్ ఎన్నికలలో ఈ కత్తెర గుర్తు మీద ఓటేయండి. కత్తెర గుర్తు మీద ఓటేస్తే ఈ కత్తెర గుర్తు మీద ఓటేస్తే ఈ దొంగల భరతం బట్టి ఈ దొంగలు పందికొక్కులు లెక్క తిన్నటువంటి సొమ్మంతా కక్కిపిచ్చి ఇది పేద ప్రజలకు పంచుతాం. ఇది ఇది ప్రజల కోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బు. కత్తెర గుర్తుకు ఓటేసి కత్తెర గుర్తు అభ్యర్థులను గెలిపించండి. తీన్మార్ మల్లన్న గారు మీ మీరంటే అభిమానం అండి, అభిమానాన్ని ఓట్ల రూపంలో చూపించండి.
ఎస్,
మీ అభిమానం ఉంటే ఓట్ల రూపంలో చూపించండి. ఎస్, ఈసారి కత్తెర గుర్తుకు ఓటేసి మొట్టమొదటిసారిగా నా జాతుల కోసం, నా నా ఆత్మగౌరవం కోసం ఓటేసుకున్నాను గర్వంగా ఫీల్గా
వేయండి, వేయించండి.
చెప్పండి మనోళ్ళకి అందరికీ. అందుకోసమే నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ఈ పార్టీలు ఈ పరిపాలనలో ఏం జరిగిందో మీ కళ్ళ ముంగడ పోస్తా ఉన్నా. ఇవన్నీ రీసెర్చ్ చేసి మీ ముంగడ పోస్తా ఉన్నాం. జరిగిన వాస్తవాలు ఇవి. ఎవరికాడ సమాధానం ఉండదు దీనికి, ఎందుకంటే ఇవి లెక్కలు వాస్తవాలు కాబట్టి. దీని దీనిపైన ఎవరు సమాధానం చెప్తారా? ఈ మింగిర్రా లేదా పైసలు ఎంతనికి? వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు నువ్వు రెడీయా? దీనిపైన నీ హయాంలో చేసిన కథ నేను చెప్తా. ఇప్పటికి కూడా అదే కొనసాగుతుంది. మన బీసీల సొమ్ము తింటుర్రు, మన పిల్లల బతుకులు ఆగం చేస్తూ ఉన్నారు, కుక్కలు చింపిన ఇస్తరాకు చేస్తూ ఉన్నారు మన జీవితాలని.
అందుకోసమే మనం ఆత్మగౌరవంతో బతకడం కోసం, మన జీవితాలను మనం బాగుపరచడం కోసం మనమంతా కత్తెర గుర్తుకు ఓటేసుకుందాం. కత్తెర గుర్తుకు ఓటేస్తే ఈ దొంగల తోకలు కట్ చేస్తా, ఈ దొంగల ఈ దొంగ పార్టీల పరిపాలన తోకలు కట్ చేస్తా. దానికోసం కత్తెరకు పవర్ ఇవ్వండి, కత్తెరకు పవర్ ఇవ్వండి. ఈ పవర్ మీ జీవితాలను, మీ పిల్లల జీవితాలను మారుస్తుంది. రైట్ టు రీకాల్ తెస్తా అని చెప్పిన ఆడ ఎవడన్నా? కత్తెర గుర్తు చెప్పిందా? తెలంగాణ రాజ్యాధికార పార్టీ చెప్పింది రైట్ టు రీకాల్ తీసుకొస్తామని చెప్పి. రైట్ టు రీకాల్ అంటే ఎంత పెద్ద బ్రహ్మాస్త్రం తెలుసా? అది ఓటు వాపస్ తీసుకునే హక్కు అయ్యా. వేసిన ఓటు వాపస్ తీసుకునే హక్కును ప్రజలకు ఇవ్వడం. ఎవడన్నా అవినీతి చేయాలంటే, ఏదన్నా ఒక రూపాయి తినాలంటే ఉత్సాహపడుతుంది. అప్పుడు ప్రజలు ఓటు వాపస్ తీసుకుంటే నేను గద్దె దిగిపోతానేమో అని. అగో ఆ సిస్టమ్ తెస్తాము. అగో దానికోసం మా ప్రయత్నం, పారదర్శకమైనటువంటి పరిపాలన కోసం మా ప్రయత్నం.